అన్నించుకో. Thank you.
ధన్యవాదాలు.
ఈ గుడ్డుని తెరుద్దామా?
వచ్చింది.
తెరుస్తున్నాను, తెరుస్తున్నాను, తెరుస్తున్నాను. సర్ప్రైజ్!
ఒకరోజు
ఇదేంటి మిస్టర్ హార్లో?
అది
ఇదేంటంటే బుధగ్రహం.
అది
మొత్తం ఎనిమిది గ్రహాలన్నింటిలోకి బుధగ్రహం అనేది అతి చిన్నది. కానీ వేగం విషయంలో మాత్రం బుధగ్రహమే అన్నిటికన్నా వేగవంతమైంది. ఆ పేరుని మళ్ళీ ఒకసారి అందామా?
బుధగ్రహం. అన్నించుకో. Thank you.
ఇప్పుడు ఈ గుడ్డను తెరుద్దామా? తెరుస్తున్నాను, తెరుస్తున్నాను, తెరుస్తున్నాను. సర్ప్రైజ్! వావ్, ఆ గ్రహం చాలా మెరుస్తూ ప్రకాశవంతంగా ఉంది మిస్టర్ హార్లో.
అవును చాచా, అదేంటంటే అది శుక్రగ్రహం. దాన్నే ఉదయపు నక్షత్రం అని కూడా అంటారు. శుక్రుడు అత్యంత వేడిగా ఉండే గ్రహం. సూర్యుడు, చంద్రుడి తర్వాత ఈ గ్రహమే అత్యంత ప్రకాశవంతమైనది. ఆ పేరుని మళ్ళీ ఒక్కసారి అందామా?
శుక్రగ్రహం. అన్నించుకో. Thank you.
Okay, ఇక దీన్ని ఇప్పుడు తెరుద్దామా? తెరుస్తున్నాను, తెరుస్తున్నాను, తెరుస్తున్నాను. సర్ప్రైజ్!
అది భూగ్రహం.
భూమి?
అవును, ఆ భూమి మీదే మానవులమైన మనము నివసిస్తున్నాము. జీవం ఉనికి ఉన్న ఏకైక గ్రహం అదొక్కటే పిల్లలు. డెబ్బై శాతం నీటితో ఉండే భూమిని నీలి గ్రహం అని కూడా అంటారు. అర్థమైందా మీకు? శుక్రగ్రహాన్ని భూగ్రహానికి అక్క అని కూడా పిలుస్తుంటారు, సరేనా?
అలా ఎందుకు పిలుస్తారు మిస్టర్ హార్లో?
వాటి పరిమాణం, బరువు, అవి తయారైన పదార్థాలలో ఉన్న పోలికల వల్ల దాన్ని అలా పిలుస్తూ ఉంటారు. ఇప్పుడు అర్థమైందా? ఆ పేరుని మళ్ళీ ఒక్కసారి అందామా?
భూమి. అన్నించుకో.
Thank you.
ఇప్పుడు దీన్ని తెరుద్దామా? తెరుస్తున్నాను, తెరుస్తున్నాను, తెరుస్తున్నాను. సర్ప్రైజ్!
ఇదేంటి ఇంత ఎర్రగా కనిపిస్తుంది మిస్టర్ హార్లో?
దాన్ని అంగారక గ్రహం అంటారు చూచు. అంగారకుడు రెండవ అతి చిన్న గ్రహం. దాని రంగు ఎర్రగా ఉండడం వల్ల దానిని ఇంగ్లీష్లో రెడ్ ప్లానెట్ అని కూడా అంటారు. ఆ పేరుని మళ్ళీ ఒక్కసారి మనం అందామా?
అంగారకుడు. నన్నేంచుకో. Thank you. ఈ గుడ్డును తెరుద్దామా? తెరుస్తున్నాను, తెరుస్తున్నాను, తెరుస్తున్నాను. సర్ప్రైజ్! అద్భుతం! చాలా పెద్దగా ఉంది.
అవును, దాన్ని గురుగ్రహం అంటారు. గురుగ్రహమే అన్నిటికంటే అతి పెద్ద గ్రహం. దాన్ని ఇంగ్లీష్లో జైంట్ ప్లానెట్ అని కూడా అంటారు. అదెంత పెద్దదంటే మిగిలిన గ్రహాలన్నీ దానిలో ఇమిడిపోగలవు.
వావ్!
ఆ పేరుని మళ్ళీ మనం ఒకసారి అందామా?
గురుగ్రహం.
నన్నేంచుకో. Thank you.
ఇప్పుడు ఈ గుడ్డు తెరుద్దామా? తెరుస్తున్నాను, తెరుస్తున్నాను, తెరుస్తున్నాను. సర్ప్రైజ్! వావ్! ఈ గ్రహం చుట్టూ ఒక అద్భుతమైన రింగ్ ఉంది.
అవును, దాన్ని శనిగ్రహం అని అంటారు. శనిగ్రహం రెండవ అతిపెద్ద గ్రహం పిల్లలు. దాని చుట్టూ మెరిసే రింగ్లతో అది అత్యంత అందమైన గ్రహంలా కనపడుతుంది.
చాలా ఆసక్తిగా ఉంది.
ఆ పేరుని మళ్ళీ మనం ఇంకోసారి అందామా?
శనిగ్రహం.
నన్నేంచుకో. Thank you.
ఈ గుడ్డిని తెరుద్దామా? తెరుస్తున్నాను, తెరుస్తున్నాను, తెరుస్తున్నాను. సర్ప్రైజ్!
ఈ గ్రహం పేరేంటి మిస్టర్ హార్లో?
ఈ గ్రహం పేరు యురేనస్. యురేనస్ అన్నిటికంటే అతి చల్లటి గ్రహం. అది నీలం ఆకుపచ్చ కలిసిన రంగులో ఉంటుంది. అది చాలా చదునుగా కనిపిస్తోంది. ఆ పేరుని మనం మళ్ళీ అందామా?
యురేనస్. నన్ను. Thank you. Okay, ఇక దీన్ని ఇప్పుడు తెరుద్దామా? తెరుస్తున్నాను, తెరుస్తున్నాను, తెరుస్తున్నాను. సర్ప్రైజ్! వా!